ప్రేమ పేరిట ఓ పెద్ద మనిషి యువతిని నిండా ముంచాడు. పైగా ఆయన ఒక నియోజకవర్గానికి అధ్యక్షుడు కూడా. ప్రేమ పెళ్ళి అంటూ రోజు ఆ యువతికి దగ్గరయ్యాడు. తీరా పెళ్లి మ్యాటర్ లేవనెత్తడంతో మన కులాలు వేరంటూ ముఖం చాటేశాడు ఆ ప్రబుద్ధుడు. దీంతో తీవ్ర మనస్తాపం చెందిన ఆ యువతి అవమాన భారం భరించలేక నిండు ప్రాణాలు తీసుకుంది. ఈ షాకింగ్ ఘటన మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో చోటు చేసుకుంది. అయితే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలోని హనుమాన్ బస్తీకి చెందిన జంగపల్లి సాయి స్నేహిత, ఆమె వయసు 21 సంవత్సరాలు. అదే పట్టణంలో మహమ్మద్ కాసిం బస్తీకి చెందిన బారసావి నియోజకవర్గ అధ్యక్షుడు ఈదునూరి శ్రీనాథ్తో కొన్నేళ్ల క్రితం పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. దీంతో తమ ప్రేమ విషయం తమ ఇళ్లల్లో పెద్దలకు చెప్పి పెళ్లి చేసుకోవాలని సాయి స్నేహిత కోరింది. అయితే శ్రీనాథ్ తమ కులాలు వేరువేరని చెబుతూ పెళ్లిని కాస్త వాయిదా వేస్తూ వచ్చాడు. ఈ క్రమంలో సోమవారం సాయంత్రం సాయి స్నేహిత ఫోన్ చేసి శ్రీనాథ్తో చాలాసేపు మాట్లాడింది. అసలు తనను పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందో లేదో చెప్పమని శ్రీనాథ్ని నిలదీసింది సాయి స్నేహిత. ఈ క్రమంలోనే వారిద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఏం జరిగిందో తెలియదు కానీ అనంతరం ఇంట్లోకి వెళ్ళిన సాయి స్నేహిత ఓ గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంది. అదే సమయంలో ఇంట్లో ఉన్న సోదరి ఎన్నిసార్లు తలుపులు తట్టినా సాయి స్నేహిత తీయలేదు. ఇంతలో అక్కడికి చేరుకున్న శ్రీనాథ్ తలుపులు పగలగొట్టి లోనికి ప్రవేశించారు. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. సాయి స్నేహిత చున్నీతో ఫ్యాన్కు ఉరివేసుకొని కనిపించింది. వెంటనే కిందకి దించగా సాయి స్నేహిత కొన ఊపిరితో కొట్టుమిట్టాడడం గమనించిన ప్రియుడు శ్రీనాథ్ ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్ళడానికి బదులు అక్కడి నుంచి పరారయ్యాడు. కుటుంబ సభ్యులు హుటాహుటిన బాధితురాలిని బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే అక్కడ పరిస్థితి విషమించడంతో మంచిర్యాలలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు కుటుంబ సభ్యులు. అక్కడ చికిత్స పొందుతూ సాయి స్నేహిత సోమవారం అర్ధరాత్రి సమయంలో కన్నుమూసింది. ప్రియురాలు తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఏఎస్ఐ నర్సయ్య తెలిపారు.
శ్రీనాథ్పై కేసు నడుస్తున్న నేపథ్యంలో పార్టీ అధిష్టానం అతన్ని బారసావి నియోజకవర్గ అధ్యక్షుడి పదవి నుంచి తొలగించారు. ఈ మేరకు ఆ జిల్లా అధ్యక్షుడు శ్రావణ్ తెలిపారు. అయితే ఈ ఘటనపై లోతైన దర్యాప్తు చేయాల్సి ఉంది. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇటువంటి నయవంచకుడిని ఏం చేయాలో మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.